సీఎం జగన్ మహిళలకి 1 లక్ష కోట్ల రూపాయలతో ఆస్తి పాత్రలు ఇచ్చారు. 31 లక్షల మంది మహిళలకి ఇళ్ల పట్టాలు పంపిణీ. వైసీపీ మహిళలకు న్యాయం చేసింది. టీడీపీ మహిళల్ని రాజకీయాల కోసం వాడుకున్నారు. సీఎం జగన్ మహిళల్ని కుటుంబానికి యాజమానులు తయారు చేస్తున్నారు. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి.
మనం గుర్తించి రాష్ట్రంలో వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తే వాళ్ళందరికీ కూడా ఈ రోజు దాదాపుగా 1,00,000 కోట్ల విలువైనటువంటి ఆస్తి పత్రాలు పంపిణీ చేస్తా ఉన్నాడు జగనన్న. 31 లక్షల మందికి అందాజుగా 1.5 సెంట్ అనుకున్నా 45 లక్షల సెంట్లు అంటే ఈరోజు దాదాపుగా 1,00,000 కోట్ల రూపాయలు. సెంటు 2 లక్షలు వేసుకున్న 1,00,000 కోట్ల రూపాయలు. ఈరోజు మనం పర్సనాయపల్లి రాప్తాడి ప్రాంతంలో సెంటు ఒక 7-8 లక్షలు ఉంటుంది. హైవే దగ్గర ఉండే 10 లక్షలు కూడా ఉంటుంది సెంటు. కొంత గ్రామాల్లో ఉంటే తక్కువ ఉండొచ్చు, 50,000 60,000 కూడా సెంట్ ఉండొచ్చు. ఆ ప్రకారం చూసుకున్నా కూడా ఈరోజు 1,00,000 కోట్ల రూపాయల ఆస్తిని జగన్మోహన్ రెడ్డి గారు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భూములు కొని 70-74 వేల ఎకరాలు కొని ప్రభుత్వ భూములు కానీ ప్రైవేట్ భూములు కానీ అంతా 74,000 ఎకరాలు సేకరించి కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దానిలో లేఅవుట్లు ఫామ్ చేసి పత్రాలు రెడీ చేసి ఆ పత్రాలు పంపిణీ చేయడం జరుగుతా ఉంది. మరి నేను ఒకటే అడుగుతాను ఈరోజు మా రాప్తాడు మండలంలో అక్క చెల్లెమ్మలందరికీ కూడా, గతంలో ఏ ప్రభుత్వమైనా ఈ విధంగా ఆస్తి పత్రాలు పంపిణీ చేసిన సందర్భం మీరు చూసినారా? ఎప్పుడైనా జరిగిందమ్మా? జరగలేదు కదమ్మా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలోని ప్రతి మహిళ కూడా నా సొంత చెల్లెలు, నా సొంత అక్క అని భావించినాడు కాబట్టి 31 లక్షల మందికి ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల పట్టాల పంపిణీ చేసి 22 లక్షల మందికి ఇల్లు శాంక్షన్ చేసి దాదాపుగా 1.5 లక్ష కోట్ల విలువ ఇల్లు ఇంటి పట్టాలు కలిపితే 22 లక్షల మందికి ఇల్లు శాంక్షన్ చేసినారు. ఒక్కొక్కరికి 1,80,000 రూపాయల ఆర్థిక సాయం జరుగుతా ఉంది. అదేవిధంగా ఈ రోడ్స్ లేఅవుట్స్ చేసేదానికి మళ్ళీ దానికి ఒక 11,000 కోట్లు ఖర్చు పెట్టారు. అంటే దాదాపుగా 1.5 లక్ష కోట్ల విలువైనటువంటి ఆస్తిని ఈరోజు పంపిణీ చేస్తా ఉన్నారు. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా మహిళల గురించి ఇంతగా ఆలోచన చేయలే. గతంలో వచ్చిన ముఖ్యమంత్రులు డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తామని ఓట్లు మాత్రం వేయించుకుని ఎన్నికలైనాక డ్వాక్రా రుణాలు మాఫీ చేసే ప్రసక్తే లేదని చెప్పినారు. కేవలం మహిళల్లో ఓటు బ్యాంకుగా చూసుకున్నారు. లేదా ఏదైనా సభలో సమావేశాలు నిర్వహిస్తే బస్సులు పెట్టి, చంద్రబాబు నాయుడు వస్తే బస్సులు పెట్టి తోలకపోయి మీటింగుల్లో కుర్చీలు నింపేదానికి మాత్రమే వాడుకున్నారు తప్ప, మీరు ఆర్థికంగా ఎదగాల, దానికోసం కుటుంబంలో మీ గౌరవం పెరగాలంటే మీరు దానికోసము ఇళ్ల పట్టాలు ఇవ్వాలా, ఇల్లు ఇవ్వాలా, అవన్నీ మీ పేర్లతో ఇవ్వాలా, మీ పేర్లతో ఉన్న అప్పులు మాఫీ చేయాలా, మీకు వడ్డీ లేకోకుండా రుణాలు ఇవ్వాలా అనే ఆలోచన ఎవరూ చేయలే. ఈ రోజు మీ పిల్లల్ని చదివించుకునే కార్యక్రమానికి కూడా ముఖ్యమంత్రి గారే వాళ్ళకు ఉచితంగా చదువు చెప్పిస్తూ కూడా పిల్లలను బడికి పంపిస్తే కూడా మళ్ళా 15,000 డబ్బులు ఇస్తా ఉన్నారు, అమ్మ ఒడి అని. అంటే అమ్మ నాయకత్వంలో ఆ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దుతా ఉన్నారు. అదేవిధంగా కుటుంబానికి యజమానులుగా ఈరోజు మహిళల్ని తయారు చేస్తా ఉన్నారు. ఈ రోజు మీ పేరుతో ఇల్లు, మీ పేరుతో ఇంటి పట్ట.